హాయ్ అండి, ఎప్పుడు గోంగూరతో అన్ని వెరైటీస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా పప్పు లేని గోంగూర ఒకసారి చేసి చూడండి. గోంగూర అయితే పప్పు వేయకుండా చేస్తే దీంతో ఎండు చేప కానీ తెల్లపిండి వడియాలు కానీ ఏం తిన్నా చాలా బాగుంటుందండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా నేను గోంగూర తీసుకున్నాను, 4 కట్టలు తీసుకొని శుభ్రం వాష్ చేసేసాను. అందులో ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ వేసి నేను ఉడికించేటప్పుడే కారం వేసేస్తానండి. కారం కూడా 1.5 స్పూన్ వేసుకోండి, అంటే మన రుచికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇది గోంగూర ఉత్తినే ఉడికిపోతుంది కదండి, చూసారా. ఇలా ఉడికిపోయిన తర్వాత నేనైతే కొద్దిగా మిక్సీ పడతానండి. ఇలా ఆకుల్లా ఉంటే బాగోదనమాట. ఇలా కొద్దిగా స్ట్రైనర్తో తీసేసుకొని వాటర్ అంతా లోపలికి వదిలేసి నేను ఒక్కసారి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరి ఎక్కువగా పట్టేసామంటే అది గోంగూరలా ఉండదండి, గోరింటాకులా కనిపిస్తుంది. అందువల్ల ఒక్కసారి ఇలా మిక్సీ పట్టుకుంటే చక్కగా మనం రోట్లో రుబ్బితే ఎలా వస్తుందో వస్తుంది. నెక్స్ట్ రోట్లో కానీ రుబ్బుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని, కానీ రోల్ అనేది అందుబాటులో లేదు. అందువల్ల నేను మిక్సీలోనే ఒక్కసారి ఇలాగా మిక్సీ పట్టేసి వేసేస్తానమాట. పప్పు గోంగూర చేసిన అలా వేస్తానండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోలేదు కదా, వేసేసుకొని ఈ గోంగూర చేసేటప్పుడు ఎండు చేప వేయించుకున్నా లేదంటే తెల్లపిండి వడియాలు ఉన్నా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి ఉన్నా కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఏదో ఒకటి ఉంటుందండి నేను చెప్పే మూడాట్లోని. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించుకున్న గోంగూర కాబట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పప్పు వేసిన కంట ఇలా ఉత్తిది చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు తాలింపుకి కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర ఎక్కువగా వేసుకోండి, మినపప్పు ఆవాలు అన్నీ వేసుకొని ఒకసారి బాగా వేయించేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసాను. వీడియో అనేది మిస్ అయిపోయింది. ఒకసారి వేగిపోయిన తర్వాత మొత్తం అంతా వేడిగా ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత వేసుకుంటే అంత బాగోదన్నమాట. ఇప్పుడు తాలింపు వేసేసిన తర్వాత స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్గా ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసిన వంట నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది వీడియోలో చెప్పండి. Thank you for watching.